హలో, ఈరోజు వీడియోలో SoyaManchurian చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. బయట కొనే పని లేకుండా ఇంట్లో ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి, చాలా కష్టపడుతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇది ఇలా హీట్ అయిన తర్వాత ఒక కప్పు సోయా వేసుకోవాలి. ఇంకా ఇలా గెరిటతో అంతా కలుపుకుంటూ సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఇవి తొందరగా ఉడికిపోతాయి, టైం ఎక్కువ పట్టదు. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా ఇలాంటి చిల్లులు గిన్నెలు వేసుకొని నీళ్ళన్నీ బాగా వంపేసిన తర్వాత ఇందులో నీళ్లు ఏమి లేకుండా గట్టిగా పిండుకోవాలి. ఇలా ప్లేట్లో వేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ అంత chilli powder, half table spoon అంత పెప్పర్ పౌడర్, ఫ్రెష్గా 1 టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ కప్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల మసాలా అంతా బాగా పట్టేసుకుంటుంది. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని అస్సలు నీళ్లు ఏం వేయకుండా ఇదంతా మసాలా అంతా సోయాకి బాగా పట్టించుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత నెమ్మదిగా ఈ సోయా వేసుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి ఇలా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా అన్నీ వేగిన వీటిని ఇలా తీసుకోవాలి జాలి గరిటతో. ఇలా తిన్నా కానీ బాగానే ఉంటాయి, మసాలా సోయాలాగా కారం కారంగా చాలా చాలా బాగుంటాయి. ఇలా కూడా ట్రై చేయండి. ఇలా అన్నీ తీసి పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇంకా అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఇంకా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని గబగబా కలుపుకోవాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఆనియన్ ఇలా ఉంటేనే బాగుంటుంది తినేటప్పుడు. ఇలా మధ్యలో కట్ చేసుకున్న 3-4 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంకా వేయించి పక్కన పెట్టుకున్న ఈ సోయా అంతా వేసుకోవాలి. ఇంకా ఇందులో తినే కారాన్ని బట్టి chilli powder, 1/4 tablespoon pepper powder, 1 tablespoon soya sauce, 1-2 tablespoon vinegar, 1-2 tablespoon red chilli sauce, 1 tablespoon cornflour తీసుకొని ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకొని ఉండలు లేకుండా నైస్గా ఇలా కలుపుకొని వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల మరింత ఎక్కువ టేస్ట్గా ఉంటుంది, అలాగే ఎక్కువ చిక్క పడుతుంది పల్చగా లేకుండా. ఇదంతా ఇలా బాగా టాక్ చేసుకోవాలి. ఉప్పు కారం ఏదైనా తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. మరొకసారి టాక్ చేసుకోవాలి. ఇంకా అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే SoyaManchurian రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. వర్షాకాలం చలికాలం ఎప్పుడైనా ట్రై చేయండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరు ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంది రియల్లీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. Thank you.